పట్టణంలో ఎక్కడ ఏం జరిగినా ఆయనను పిలిచినా పిలవకున్నా, ఆహ్వానం ఇచ్చినా ఇవ్వకున్నా ఆయన అక్కడ వచ్చి ఈ యొక్క సమాచారం అంతా కూడా మన రాష్ట్రం లెవెల్ కావచ్చు, మన గ్రామం లెవెల్ కావచ్చు, పట్టణాల లెవెల్ కానీ పంపించడం చాలా సంతోషకరము. ఆయన కూడా మా కాలనీ తరఫున, నా తరఫున నరసన్న ముచ్చట్లకు మరి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై నరసన్న ముచ్చట్లకు.
వర్ధమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే శుభయోగే శుభకరణమేవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ సర్వేషాం అస్మిన్ గ్రామే నివాస. భార్య పేరు అనుకోండి. తర్వాత నేను చెప్పినట్టు అనండి. మమ సహకుటుంబస్య క్షేమ స్థైర్య ఫలపురుషార్థ సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి మహాదేవి శీతల దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం వర్షాహనాది షోడశ ఉపచార పూజాం కరిష్యే.
ఇప్పుడు చూడు.
మాసం సందర్భంగా ఇందిరానగర్ కాలనీలో నుండి మన జోగిపేట పోచమ్మ టెంపుల్ వరకు ఊరేగింపు ఘనంగా జరిగింది. మేము సంతోషిస్తా ఉన్నాం. ఎందుకంటే మేము గత 2014లో నుండి ఇప్పటికి 12వ వార్షికోత్సవం సందర్భంగా ఇప్పటి వరకు కంటిన్యూగా ఇప్పుడైతే అమ్మవారిని కొలుసుకుంటూ ప్రతి ఏడాది మొట్టమొదటిగా 14లో స్థాపించి ఇప్పుడు ఘన విజయంగా ముందుకు పోతున్నాం. ఆ అమ్మవారి కృప మాకు ఉందని భావిస్తున్నాం. మాకు ఎలాంటి కరోనా టైంలో కూడా మాకు అమ్మవారి కృప వల్ల మాకు అన్ని మా కాలనీకి అందరికీ మాకు శుభమే జరిగిందని మేము కోరుకుంటున్నాం. అందుకోసం మేము ప్రతి ఏడాది తూచా తప్పకుండా కంపల్సరీ బోనాలు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే తరతరాలు నిర్వహిస్తామని కోరుకుంటున్నాం. అలాగే ఆ అమ్మవారి కృప మా కాలనీ, ఇందిరానగర్ కాలనీ వాసులకు, మా పెద్దలు, ప్రజాప్రతినిధులు, రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ వారి కుటుంబం పైన ఉండాలని, ఎలాగంటే ప్రజలకు సేవ చేసే వ్యక్తులకు, ప్రజలకు సేవ చేసే వ్యక్తులకు ఆ అమ్మవారి కృప ఉండి ఇంకా ముందుకు తీసుకుపోయి ఈ అందోల్ జోగిపేట మున్సిపల్ కూడా అభివృద్ధిలో ముందుంచుతున్న మా దామోదర్ రాజనరసింహ గారి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, మళ్ళా ఇంద్రానగర్ కాలనీ ప్రజలు, అందోల్ నియోజకవర్గ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, అమ్మవారి కృప ఉండాలని, అందరికీ సుఖశాంతులు కలిగించాలని మేము కోరుకుంటూ అమ్మవారిని ఎన్నడూ మరవము. ఆ అమ్మవారి కృపతోనే మేము ముందుకెళ్తామని కోరుకుంటున్నాం.
ఇందిరానగర్ కాలనీ వాసులం అందరము ఈరోజు ఘనంగా బోనాల ఉత్సవాలు, బోనాలు ఈరోజు రెండో వార్డు నుంచి ఘనంగా తీసుకున్నాము. చాలా ఆనందంగా ఉంది. ప్రజలు కులాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరము అక్క చెల్లెళ్ళం, ఆడపడుచులం, అన్నదమ్ములం అందరం కలిసికట్టుగా రెండో వార్డు, ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు అందరం కలిసి తీస్తాము. రెండో వార్డు నుంచి బోనాలే కాకుండా మూడు వార్డుల నుంచి కూడా వచ్చినాయి. అందరం కలిసికట్టుగా మూడు వార్డులు కలిసి మేము బోనాలు ప్రతి సంవత్సరం తీస్తాము. ఇప్పుడు ఈ సంవత్సరం 12వ సంవత్సరము. 12 సంవత్సరాల నుంచి బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అందరము అక్క చెల్లెలు, ఆడపడుచులు అందరం కలిసి అంతా సుఖ సంతోషంగా ఉండాలని అందరూ పెద్దలు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు, science and technology శాఖ మంత్రులు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర్ రాజనరసింహ గారు మరియు వాళ్ళ కుటుంబము, వాళ్ళ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. ఆ నల్ల పోచమ్మ తల్లికి ప్రార్థిస్తున్నాము. మరి రెండో వార్డు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ జై పోచమ్మ తల్లికి జై. రైతులందరూ ఆనందంగా ఉండాలని, రైతులు అందరూ ఆనందంగా ఉండాలని, వర్షాలు మంచిగా కురవాలని, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ, ప్రజలందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ జై పోచమ్మ తల్లికి.
సందర్భంగా ఇందిరానగర్ కాలనీ వాసులకు మరియు 1, 2, 3 వార్డుల నుంచి ఐక్యతతో ప్రతి సంవత్సరం బోనాల పండుగ జరుపుకుంటాం. ఇప్పటి వరకు 12 సంవత్సరాలు అయినా కానీ ఐకమత్యంతో ప్రతి సంవత్సరం బోనాల పండుగ జరుపుతున్నాం. అదేవిధంగా మా ఇందిరానగర్ పైన కానీ, మా రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ వారి పైన మరియు మా గ్రామం పైన ఎల్లవేళలా ఆ పోచమ్మ తల్లి కరుణా కటాక్షాలు ఎప్పటికీ ఉండాలని, మా గల్లీ నుంచి ఇప్పటి వరకు ఐకమత్యంతో జరుపుకుంటున్నాం. ఇప్పటికీ ఇలాగే ఐక్యంతో ఉండి ఈ బోనాల పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ పోచమ్మ తల్లి మాతాకి జై.
జోగిపేట పట్టణంలో ఇందిరానగర్, వాసవి నగర్, మల్లనగర్ మూడు వార్డుల నుంచి బోనాల పండుగ జరగడం అయింది. అన్ని గల్లీల వాళ్ళు వచ్చడం, ఐకమత్యంగా అన్నదమ్ములుగా, చుట్టాల్లాగా ప్రేమ భావంతో 12 సంవత్సరాల నుంచి ఘనంగా జరుపుకొని ఒక ఆకర్షంగా ఘనంగా వచ్చి అమ్మవారిని సమర్పించడం జరుగుతున్నది. ఈ జోగిపేట వాసులు, ఇందిరానగర్ కాలనీ, వాసవి నగర్, మల్లన్న గండి వాళ్ళని అందరి సుఖ సంతోషంగా ఉంచాలని, పెద్ద మనిషి దామోదర్ సారు ఆశీస్సులతో ఇంకా ఆయన కుటుంబం సుఖ సంతోషంగా ఉండాలని, ప్రజలు మేలు కోరుకోవాలని అందరికీ కోరుకున్నా. జై పోచమ్మ తల్లికి.
మరి ఇంద్రనగర్ కాలనీ వాసులందరూ కూడా ఒకనాడు ఏకంగా ఉన్నటువంటి కాలనీ కాదు అది. అటువంటి కాలనీ ఆ యొక్క అమ్మవారి పూజ కార్యక్రమంతో స్టార్ట్ చేసి 12 సంవత్సరాలు నిరాటకంగా ఇలాంటి కార్యక్రమం జరగడం మాకు ఎంతో సంతోషము. మరి వీళ్ళు నా కాలనీ వాసులందరూ కూడా నాకు సాయశక్తుల అండదండలుగా నిలబడుతూనే నేను ఈ కార్యక్రమం ముందుండి ఈ కార్యక్రమం నడిపిస్తున్నా. ఆ అమ్మవారి ఆశీర్వాదం వల్ల 12 సంవత్సరాలు కూడా కాలనీలో ఒక రకంగా అందరూ కూడా ఒక ఏకంగా మారడము నాకు సంతోషంగా ఉన్నది. ఇటువంటి గల్లీలు, కాలనీలు ఎక్కడ ఉండయి, అలా కలిసి ఉండడము మాకు ఎంతో సంతోషము. ఏ సమయానైనా ఒకరికొకరము ఇంద్రనగర్ చౌరస్తా అంటే ఒక లొల్లి అయిందంటే జనాలంతా ఒక దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి సహాయ సహకారమైనా అందించుకుంటూ ముందుకు పోతున్నటువంటి మన కాలనీ ఇంకా కూడా అందరి చేయూతనిచ్చి అందరూ కూడా ఒక కుటుంబం లెక్క కలిసి ఉండి ఈ అమ్మవారి యొక్క ఆశీర్వాదము మీ అందరి పైన, మన గ్రామం పైన, మన పట్టణం పైన కూడా అమ్మవారు ఎల్లవేళలా అందరినీ కూడా క్షేమాన్ని ఉంచుకొని మన అందరినీ కూడా క్షేమంగా చూడాలని నేను మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ, మరి అందరికీ కూడా ఈ యొక్క సమావేశం సందర్భంగా మన గ్రామ పెద్దలు కావచ్చు, అధికారులు కావచ్చు, అనాధికారులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా రాజకీయ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, అందరికీ కూడా నేను పేరు పేరున నా కాలనీ తరఫున, నా తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. జై పోచమ్మ మాతాకి.
అంబర్ జోగిపేట మున్సిపాలిటీ పరిధిలోని మన రెండో వార్డు పరిధిలో ఇంద్రనగర్ కాలనీలో జోగిపేట బోనాలు చాలా ఘనంగా 10 సంవత్సరాల నుంచి చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అందుకు మా ప్రజలందరూ నాకు మా రెండో వార్డు ప్రజలు నాకు చాలా వెనుక చాలా సంతోషంగా నాకు వెనుకంజ ఉండి నాకు ముందుకు నడిపిస్తున్నారు. అందుకే నాకు నా రెండో వార్డు ప్రజలకు నేను ఎప్పుడు పాదాభివందనం చేస్తాను. అందుకే నన్ను మళ్ళీ మూడోసారి కూడా నన్ను గెలిపించి ఈ బోనాలు ఇదే విధంగా జరిపించుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. Thank you.